నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు బందర్ స్పెషల్ తొక్కుడు లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. నైంటీస్ కిడ్స్కి స్వీట్లు అంటే ఇలాంటి లడ్డూలే కదండి. నాకు వీటితో చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మా నాన్నగారి బర్త్డే వస్తే ఎక్కువ ఈ లడ్డూయే తీసుకొచ్చారన్నమాట. సో నా బర్త్డే స్పెషల్గా నేను తొక్కుడు లడ్డు చేసుకుంటూ రెసిపీ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను. దీన్ని చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా కూడా శనగపిండిని వేసుకోండి. అలానే దీంట్లోకి చిటికెడంత ఉప్పు వేసుకోండి. మనం ఎంత స్వీట్ చేస్తున్నా ఉప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఒక్కసారి అంతా కూడా కలుపుకుని కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా దీన్ని మెత్తగా రెడీ చేసుకోండి. అంటే ఈ విధంగా ఉండాలి అండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు దీన్ని అంతా కూడా కలుపుకుని పక్కకు పెట్టుకుని, ఆ తర్వాత జంతిక పుడకను తీసుకుని దాంట్లో ఒక్కసారి లోపలంతా కూడా ఆయిల్ని అప్లై చేసుకుని రెడీ చేసి పెట్టుకున్న పిండి అంతా కూడా లోపలికి గెంటేసుకోండి. ఇక్కడ నేను జంతికలు వేసుకునే చిల్లుంటుంది చూడండి, అది పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జంతికల్లాగా వేసేసుకుని మనం రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. దీనిని పెద్ద జంతికలాగా ఒకటే విధంగా వేసేసుకోవచ్చు అండి. రెండు వైపులా కూడా తిప్పుకుంటూ లైట్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోండి. మరి నార్మల్ జంతికల్లాగా ఎక్కువ రంగు తీసుకురాకుండా ఈ విధంగా వేయించుకున్న తర్వాత తీసేసుకుని ఇదే విధంగా మిగతా పిండి అంతా కూడా జంతికల్లాగా వేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇలా చూపిస్తున్న విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా క్రష్ చేసేసుకుని ఆ తర్వాత మిక్సీ జార్లోకి అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు బౌల్లోకి ఒక రవ్వ జల్లుడిని పెట్టుకుని ఇదంతా కూడా దీంట్లోకి వేసుకుని మొత్తం అంతా కూడా జల్లించుకోండి. లాస్ట్లో కొద్దిగా మిగిలితే దాన్ని డిస్కార్డ్ చేయండి. మరీ ఎక్కువైతే కనుక మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇది మెత్తని పిండిలాగా ఉండదండి, లైట్గా రవ్వగా ఉంటుంది. ఇదే దీని Perfect texture. దీన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి ఒక కప్పు దాకా కూడా పంచదార, అలానే ఒక కప్పు అంతా బెల్లాన్ని వేసుకోండి. మీరు కావాలనుకుంటే పూర్తిగా బెల్లం లేదా పూర్తిగా పంచదారతో కూడా చేసుకోవచ్చు. అలానే దీంట్లోకి ఒక ముప్పావు కప్పు దాకా కూడా నీళ్ళని పోసుకుని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లేత తీగ పాకం రానివ్వండి. పంచదార బెల్లం కరిగిన తర్వాత ఒక్కసారి అంతా కూడా వడకట్టేసుకోండి. దీనివల్ల ఏమైనా నలకలుంటే కూడా అవి స్ట్రైన్ అయిపోతాయి.
లేత తీగ పాకం అంటే మనం కొద్దిగా తీసుకుని రెండు వేల మధ్యలో ఇలా అంటే గనక తీగ పూర్తిగా ఫామ్ అవ్వకుండా కట్ అయిపోయినట్టు వస్తే గనక లేత తీగ పాకం వచ్చినట్టు. వెంటనే స్టవ్ని కట్టేసుకుని ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి, అలానే రెండు టేబుల్ స్పూన్లంత నెయ్యి కూడా వేసుకోండి. దీంట్లోకి చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసుకుంటే సేమ్ స్వీట్ షాప్ స్టైల్ లాగా వస్తుందన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుని అంతా కూడా కంటిన్యూస్గా ఐదు నుంచి పది నిమిషాల పాటు కలుపుకుంటూ ఉండాలి. మరొక్కసారి గుర్తు చేస్తున్నానండి, పాకం వచ్చి రాగానే స్టవ్ని కట్టేసుకోవాలి. ఇక్కడ నాకు ట్రైపోడ్ మార్చుకోవడానికి వెంటనే వీలవ్వలేదని బాగా తిప్పుకుని ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత అప్పుడు స్టవ్ నుంచి పక్కకు తీసుకున్నాను. కానీ పాకం వచ్చిన వెంటనే మాత్రం స్టవ్ని కట్టేసుకున్నాను. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకుని ఆ తర్వాత దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. గోరువెచ్చగా అయ్యి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. దీన్ని ఒక్కసారి అంతా కూడా మళ్ళీ కలిపేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని వీటిని లడ్డూలాగా చేసేసుకోండి. లడ్డూలాగా చేస్తున్నప్పుడు లైట్గా పాకుతున్నట్టు అనిపిస్తే పర్వాలేదు, అంటే స్ప్రెడ్ అవుతున్నట్టు. మరీ ఎక్కువైతే కనుక అది ఇంకా రెడీ అవ్వలేనట్టు. లైట్గా అయ్యిందంటే అది చల్లారేటప్పటికి బిగుసుకుపోతుందన్నమాట. ఇలా రెడీ చేసేసి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి జీడిపప్పుని పైన పెట్టుకుంటే సేమ్ స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అదే విధంగా ఎపీరియన్స్ కూడా ఉంటుందన్నమాట. ఇలా జీడిపప్పు పెట్టుకున్న తర్వాత మరొక్కసారి దీన్ని నొక్కేసుకుంటే అస్సలు జీడిపప్పు అనేది విడిపోకుండా ఉంటుంది. ఇదే విధంగా అన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకోండి. అన్నీ రెడీ చేస్తున్నప్పుడు లోపల ఉన్నదంతా కూడా ఆరిపోకుండా ఉండడం కోసం మూత కంపల్సరీ పెట్టుకుంటే లాస్ట్ ఇది కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు పూర్తిగా షుగర్ వాడితే కనుక ఫుల్ ఎల్లోయిష్గా వస్తుందండి. అలా కాకుండా బెల్లం వేసాం కాబట్టి ఇది కొంచెం డార్క్ కలర్లోకి వచ్చింది. మరి చూసారు కదండి thokkudu laddu ఎలా చేసుకోవాలో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.